ఎట్టకేలకు 2 ఏళ్ల తర్వాత అక్రిడేషన్లు ఇస్తామని చెప్పడం శుభపరిణామం. కానీ ఈ అక్రిడేషన్ ఇస్తామనే జీవోలో 252 జీవో అయితే తీసుకొచ్చిర్రో అదే జర్నలిస్టులకు అక్రిడేషన్లకు దూరం చేయడం విధంగా ఆ జీవో ఉంది. ఆ జీవోను వెంటనే సవరించాలని చెప్పేసి టీయూడబ్ల్యూజే H-143 union demand చేస్తూ ఉంది. గతంలో అర్హులైన జర్నలిస్టులందరికీ కార్డులు వచ్చేవి. గత తెలంగాణ రాష్ట్రంలో 23,000 అక్రిడేషన్ కార్డులను ఇచ్చిన ఘనత టీయూడబ్ల్యూజే H-143కి ఉంది. ఇప్పుడు దాన్ని 10,000కు కుదించడం అంటేనే అర్థమవుతుంది జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు తొలగించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఈ జీవోను సవరించేంత వరకు పోరాటం చేస్తూనే ఉంటాం. జర్నలిస్టులందరికీ చిన్న పత్రిక, పెద్ద పత్రిక, అన్ని పత్రికలు, ఏ పత్రికలకైనా, కేబుల్ ఛానళ్ళకైనా, ఇంకా మీడియా ఛానళ్ళకైనా ప్రతి ఒక్కరికి పనిచేస్తున్న వర్కింగ్ జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ కార్డులు ఇవ్వాల్సిందే. కానీ ఈరోజు కుదించడం పేరిట జర్నలిస్టులను మోసం చేయడానికి ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఈ కుట్రను తిప్పికొట్టడానికి జర్నలిస్టులంతా సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు కలెక్టరేట్ జరుగుతూ ఉన్నాయి. రేపు పొద్దున ఈ జీవో సవరించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేపడతామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాము.